హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Ration కార్డుదారులకు భారీ శుభవార్త తీసుకొచ్చేసిందండి ఏపీ ప్రభుత్వం. సంక్రాంతి కానుకగా మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా కొన్ని రకాల కానుకలను అయితే ఇవ్వబోతోందనమాట. వీటి డీటెయిల్స్ ఏంటో మనం వీడియోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏదన్నా విషయం గురించి వీడియో కావాలంటే కనుక వెంటనే కామెంట్ చేయండి. మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల గురించి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డుదారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తని తీసుకొచ్చిందనమాట. సంక్రాంతికి మంచి శుభవార్త చెప్పిందండి రాష్ట్ర ప్రభుత్వం. పండుగ సమయంలో ఇంట్లో సంతోషాలు నింపడానికి రేషన్ కార్డుదారులకు చీరలు, దోతీలు పంపిణీ చేయనున్నారన్నమాట. మరి ఆ వివరాలు ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ అసలు స్కిప్ చేయకండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. ఇలా చేస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. విషయం అనేది ఏంటో మీరు క్లారిటీగా తెలుసుకోగలుగుతారనమాట. సంక్రాంతి పండుగ అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం అత్యంత విశేషమైన పండుగ. ఈ పండుగ ప్రజల్లో ఆనందం, ఉత్సాహం, వైభవంతో జరుపుకుంటారు. మూడు రోజుల పాటు జరిగే ఈ పండుగ సందర్భంగా ప్రజలకు ఉచితంగా చీరలు, దోతీలు ఇవ్వాలని చెప్పి మరి మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఇది ప్రజలందరికీ కూడా చాలా శుభవార్తగా మారిందనమాట. ముఖ్యంగా పేద ప్రజలకు సంక్రాంతి పండుగ మరింత ఆనందంగా మారనుంది. ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మరి మనకి ఏపీ రాష్ట్రంలో పండగకి కావాల్సిన సరుకులు, అలాగే పండగకి కావాల్సిన కొత్త బట్టలు, అలాగే పండగకి కావాల్సిన కొద్ది మొత్తంలో డబ్బులు కూడా ఇవ్వబోతున్నారండి. ఈ సంవత్సరానికి సంబంధించి ప్రజలకు మరి ఉచితంగా ఇన్ని ఈ కానుకలు అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోందండి. ఈ సంవత్సరానికి సంబంధించి ప్రజలకు, ఆడవారికి, మహిళలకు చీరలు, మగవారికి దోతీలు అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ కార్యక్రమం కోసం జనవరి పదవ తేదీలోపు రేషన్ షాపులకు ఉచితంగా దోతీలు, అలాగే చీరలు పంపే పనిని హస్తకళల శాఖ వారికైతే అప్పచెప్పడం అయితే జరిగిందనమాట. ఉచిత చీరలు, ఉచిత దో దోతీలతో పాటు మరి పండగకి చేసుకోవడానికి అవసరమయ్యే పిండి వంటలకి కావాల్సినటువంటి సామాగ్రిని కూడా ఇవ్వబోతున్నారండి. బెల్లము, బియ్యము, అలాగే ఆయిలు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, దీంతోపాటు చక్కెర, గోధుమలు, ఒక పది రకాల సరుకులను కూడా ఇవ్వబోతున్నారనమాట. రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వారందరికీ కూడా మరి చాలా బెనిఫిట్ అనేది జరగబోతోందండి. ప్రజలైతే ఎంతో ఆనందంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో పండుగ జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మహిళలకు చీరలు, పురుషులకు దోతీలు కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించిందండి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగిందనమాట. ఈ ఉచిత చీరలు, దోతీలు తయారు చేయడానికి రెండు పాయింట్ యాభై లక్షల మంది నేత కార్మికులు కూడా పనిచేస్తున్నారు. ఈ ఉచిత చీరలు, దోతీలను గోదాములకు తరలించి వాటి ద్వారా రేషన్ షాపులకు పంపించిపోతున్నారండి. ఈ విధంగా సంక్రాంతి పండుగకు ముందే ఉచిత చీరలు, దోతీలు ప్రజలకు అందుబాటులో రాబోతున్నాయన్నమాట. ఈ ఉచిత దోతీలు, చీరల వల్ల ప్రజలు ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నారండి. ముఖ్యంగా పేద ప్రజలు ఈ ఉచిత కానుకతో పాటు సంక్రాంతి పండుగను మరింత వెలుగులో జరుపుకోవాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయించిందనమాట. దీనికి సంబంధించి వంద కోట్ల వ్యయాన్ని అయితే వెచ్చించబోయింది వెచ్చిస్తోందండి ప్రభుత్వం. వంద కోట్లను ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి మహిళలు అలాగే పురుషులకి కూడా ఎంతో ఆనందంగా జరుపుకోవాలని చెప్పి ఈ కానుకలను అయితే ఇవ్వబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పేద ప్రజలకు ఇలాంటి కానుకలు అందించే కార్యక్రమం కేవలం ఒక జ్ఞాపకం మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా ఉచిత చీరలు, ఉచిత దోతీలు అందించడం ద్వారా ప్రజల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఈ సంక్రాంతి పండుగ మరింత ప్రత్యేకంగా మారే అవకాశం ఉందండి రాష్ట్ర వ్యాప్తంగా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దీంతో పాటుగా మరి పండుగకు కావాల్సిన అవసరాల కోసం ఇంకా కొద్ది మొత్తంలో ఆడవారికి డబ్బులు కూడా ఇవ్వబోతున్నారండి. మరి ఆ డబ్బులు మూడు వేలుగా చెప్తున్నారు. మరి దీనిపైన ఇంకా క్లారిటీ అయితే రాలేదనమాట. రాగానే నేను మళ్ళీ మీకు నేను వీడియో చేసి చెప్తానమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఇది చాలా శుభ సమయం అనమాట అండి. మరి మామూలుగా అయితే రెండేసి చీరలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారంట. మరి ఇది ఎంతవరకు అమలు అవుతుందో అనే దానిపైన ఇంకా క్లారిటీ అనేది రావాల్సి ఉందన్నమాట. ఇంకా మనకి ఇంకా కొద్ది రోజుల్లోనే పండగ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి పదో తారీఖు లోపుగానే ఈ పండగకి కావాల్సిన సరుకులు అలాగే ఈ చీరలు, ఈ డబ్బులు కూడా పంపిణీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సంక్రాంతి పండగ అంటే ఒక ముఖ్యమైన పండగ. అన్ని పండుగల్లోకెల్లా సంక్రాంతి పండుగ అనేది ముఖ్యమైన పండుగ అండి. రైతులకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, అలాగే మహిళలకు కానివ్వండి, అందరికీ కూడా ఆనందంగా జరుపుకోవాలని చెప్పి ఏ నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దీంతో పాటుగా మీకు కొద్ది మొత్తంలో డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.